హాయ్ అండి. పోయిన సండే ఫ్యామిలీ మొత్తం చేసుకున్న గెట్ టుగెదర్ పార్టీ అనమాట. చిన్నమ్మ పెట్టించారు, చిన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే. కానీ మా ఇండ్లల్లో ఎక్కడ వంటలు జరిగినా కూడా మోస్ట్లీ మా ఇంట్లో, చిన్నమ్మ ఇంట్లో ఏం జరిగినా నేను చెయ్యకైతే తప్పదు. తప్పదు అంటే నా చేతి వంట చాలా ఇష్టపడతారు. సో నేనే చేస్తున్నాను. ఇక పై పనులు అన్నీ కట్ చేసి ఇవ్వడం అదంతా వదిన, చిన్నమ్మ అందరూ కట్ చేసి ఇచ్చారనమాట. చూడండి, వదిన కూడా కూర్చొని చూస్తోంది ఇంకా ఏమైనా హెల్ప్ కావాలా అనేసి. తమ్ముడు కూడా వెనకాలే ఉన్నాడు ఏం అడిగినా తెచ్చి ఇవ్వడానికి. ఇందులో ఏముంది గొప్ప, ఇది కూడా వీడియో పెట్టాలనా అని కొందరికి అనిపించవచ్చు. ఇదివరకు కూడా ఒక్కసారి ఏమో పెట్టాను, గెట్ టుగెదర్ చేసుకున్నాం ఫ్యామిలీ మొత్తం అనేసి. కానీ ఈసారి వీడియో పెట్టడం రీజన్ ఏమి అంటే, మాకు అనిపించింది ఎప్పుడు తినడం, మనం వండుకోవడం తినడం ఇదే నా పార్టీ అంటే ఇంకా వేరే ఏమీ లేదా అనిపించింది. అంటే ఇంకేముంటుంది అనుకోవచ్చు. ఎందుకో చిన్నమ్మకి నాకు అయితే కొంచెం నెక్స్ట్ టైంకి డిఫరెంట్గా చేద్దాము అంటే మనం వండుకోవడం తినడం అనే కాకుండా కాస్త వేరేగా ప్లాన్ చేద్దాము అని చెప్పారు. అది ఏంటి అనేది నేను చేశాక చెప్తాను నెక్స్ట్. అంటే నెక్స్ట్ అలా ప్లాన్ చేసినప్పుడు ఏం చేశాము, ఎందుకు అలా అనిపించింది మాకు అనేసి, ఆ అనిపించిన దానికి రిజల్ట్ ఏంటి అనేసి అలా చేసినప్పుడు నేను వీడియో ఖచ్చితంగా పెడతాను. అందరూ అలాగే చేస్తే మంచిది అని కూడా నాకు అనిపిస్తుంది. సో మొత్తానికి ఈసారి గెట్ టుగెదర్ పార్టీలో అయితే నాకైతే నాకు చిన్నమ్మకైతే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అస్సలు. వంటలు అయితే చాలా బాగా చేశాము. మటన్ గ్రేవీ చేశాను, కలర్ రైస్ చేశాను, తర్వాత చికెన్ కర్రీ కూడా చేశాము, పెరుగు పచ్చడి, ఇవంతా కూడా ఉన్నా కూడా సాటిస్ఫాక్షన్ అయితే లేదు నాకు. సో మనం మనం మాత్రమే, మన కుటుంబం, మనం ఫ్రెండ్స్, మనం మాత్రమే వండుకోవడం తినడం, ఇదే నా లైఫ్, ఇదే నా పార్టీ, ఇదే నా గెట్ టుగెదర్ అంటే అని అనిపించేసింది. సో ఇక బోర్ కొట్టించను ఇదే సేమ్ టాపిక్ చెప్పి. ఇక మొత్తానికైతే అన్నీ అయితే వండేసాము. ఇక కొందరు నిన్న కూడా నాకు ఒక కాల్ వచ్చింది, at least weekly two three members అడుగుతున్నారు వంటలు కూడా మాకు పెట్టండి అనేసి. ఇంతకుముందు చేసేదాన్ని రెసిపీస్, ఈ మధ్య లేవు అని. నిన్న అయితే ఒక అమ్మాయి అడిగింది, రెసిపీస్ చాలా తక్కువ ఉండడం వల్ల వెతుక్కోవడానికి కష్టంగా ఉంది ఛానల్లో, అది సపరేట్ వ్లాగ్స్ చేస్తే బాగుంటుంది కుకింగ్ రెసిపీస్, అవి మీవి ఎక్కువ ఫాలో అవుతాము కానీ చెప్పింది.
నాకు ఇంకా సపరేట్ ఛానల్ మళ్ళీ మెయింటైన్ చేయడం అంటే కష్టమైపోతుంది. ఇదే ఛానల్లో కుకింగ్కి మాత్రమే సపరేట్ వ్లాగ్స్ పెట్టే ఆప్షన్ ఏదన్నా ఉందా నాకైతే తెలీదు. నేను చూశాను, ట్రై చేశాను. అలా ఏమన్నా ఉంటే సజెస్ట్ చేయండి నాకు. మీరు వాట్సాప్కైనా నాకు మెసేజ్ చేయొచ్చు, అలా సెట్ చేయొచ్చు. ఒకే ఛానల్లో cooking videos separate, gardening videos separate కనిపించేలాగా మనం ఏమన్నా చేయొచ్చా అనే ఆప్షన్ ఉందా లేదా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి నాకు.
ఉప్పు సరిపోయిందా? సరిపోయిందా ఉప్పు? ఇంకా చాలు బాగా, ఇంకొంచెం నాకు.
ఇంకొంచెం నాకి.
అన్నా ఇది ముక్క కాదు, కలర్ రైసే, దాన్ని ఏం నాకుతావు?
కొంచెం పూర్ణం నాకి ఇంకొంచెం నాకి, ఇంకొంచెం నాకి.
చాలు బా. ఏమన్నా బొమ్మ నాకడానికి నాకు చెయ్యి కాలుతుంది.
ఈసారి ఎక్కువే.
కుక్క పిల్ల.
చిన్నోడికి కలర్ రైస్ ఉడికించేటప్పుడు ఆ వాటర్ నచ్చిందంట, సార్కి అడుగుతూనే ఉన్నాడు. ఇక కలర్ రైస్కి బియ్యం అదంతా వేసాను, లాస్ట్లో కాస్త నెయ్యి వేస్తున్నాను. మళ్ళీ ఇది అయిపోతూనే దింపేసి చికెన్ ఫ్రై కూడా చేసాము. చికెన్ పకోడా మసాలా కలిపేసి ఫ్రై చేసామన్నమాట. ఇక నెక్స్ట్ రాబోయే వీడియోస్లో వంట వీడియోస్ కూడా, అంటే కుకింగ్ వీడియోస్ కూడా పెడతాను. కొత్త కొత్త సింపుల్ రెసిపీస్, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కుకింగ్ నేర్చుకునే వాళ్ళు, వండుతున్న వాళ్ళు చాలామంది ఫాలో అవుతున్నారు పిల్లలు, చాలా సంతోషంరా. నేను ఖచ్చితంగా కొత్త రెసిపీస్, అది కూడా సింపుల్ వేలో మనం ఎలా చేసుకోవచ్చు అనేది నేను చేస్తాను వీడియోస్. ఇంకా ఏవైనా వ్లాగ్స్ కావాలి, ఇంకా ఏ టాపిక్ పైన వీడియోస్ కావాలి అనేది నాకు మీరు సజెస్ట్ చేయొచ్చు, కామెంట్స్లో చెప్పండి నాకు, వాటిపైన నేను చేయడానికి ట్రై చేస్తాను. ఎప్పుడు గార్డెనింగ్ వీడియోసే అంటే కూడా రెగ్యులర్గా తీయడం కూడా కష్టమైపోతుంది. గార్డెన్ ఒక చోట, ఇల్లు ఒక చోట ఉండడం వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక అక్కడ ఇల్లు కట్టి గా ఒకే చోట అంతా సెట్ చేసుకోవడానికి త్రీ ఇయర్స్ అయితే పడుతుంది మాకు. కాబట్టి అప్పటి వరకు కొంచెం కుకింగ్ వీడియోస్ అవి కూడా యాడ్ చేస్తూ ఉంటే రెగ్యులర్గా ఉన్నట్టు ఉంటుంది వీడియోస్. ఇక వంటలన్నీ అయిపోయాయి, మొత్తం ఫ్యామిలీ అంతా ఒక చోట కూర్చొని అయితే తింటున్నాము. వదిన నేను వడ్డిస్తున్నాము, మా ఆయన అందరికీ సర్వ్ చేస్తున్నాడు. తమ్ముడు కూడా సర్వింగ్లోనే ఉన్నాడు అనమాట. పెద్ద తమ్ముడు వచ్చాడు కర్నూలు నుంచి.
చెప్పాను ఇంతకుముందు గెట్ టుగెదర్లో చెప్పాను, వాడికి పిల్లను చూడండి ఎవరైనా అనేసి. మా వాడికి డాక్టర్ పాపే కావాలంట, డాక్టర్ భార్యే కావాలంట. తను కూడా డాక్టర్ కాబట్టి ఇంకొక డాక్టర్ అయితేనే బాగా అర్థం చేసుకుంటుంది అంటాడు. ఓకే, మొత్తానికి ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏ వీడియోస్ తీస్తే బాగుంటుంది అనేది నాకు సజెస్ట్ చేయండి, మీరు ఏవి వీడియోస్ ఇష్టపడతారు అనేసి. Thank you so much for your support. Thanks for watching.